నమస్కారం స్నేహితులారా, విరాట్ హెల్త్ టిప్స్ యొక్క అత్యంత ప్రత్యేకమైన వీడియోలు మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. స్నేహితులారా, ఈరోజు నేను మీకు ఒక అత్యంత ప్రభావవంతమైన, అద్భుత ఫలితాలు ఇచ్చే ఇంటి చిట్కాను చెప్పబోతున్నాను. ఇది పురాతన కాలపు సంప్రదాయ వైద్యం, దీర్ఘకాల అనుభవాలతో ముడిపడినది. ఈ దేశీ ఉపాయం ప్రత్యేకంగా శరీరంలో ఎముకల నొప్పి, గడ్డ కట్టడం, బిగుసుకుపోవడం, బరువుగా అనిపించడం లేదా కీళ్లలో స్థిరమైన అసౌకర్యం ఉన్నవారికి అపార ఉపయోగకరం. ఈ పద్ధతి క్రమంగా ఆ సమస్యలన్నింటినీ మూలం నుంచి నిర్మూలిస్తుంది. శరీరాన్ని మళ్లీ మునుపటివడ తేలికైనదిగా, చురుకైనదిగా మారుస్తుంది. ఇంతకు ముందు కూడా ఆరోగ్య సంబంధిత అనేక వ్యాధులు, ఇబ్బందులపై వీడియోలు చేశాను. ప్రతి రోగం గురించి వివరంగా చెప్పి దానికి సంబంధించిన అనేక ఆయుర్వేద ఇంటి ఉపాయాలు మీతో పంచుకున్నాను. కాని ఈరోజు మీ ముందుంచబోతున్న ఇంటి చిట్కా మిగతా అన్ని ఉపాయాల కంటే చాలా సులభమైనది, అత్యంత ప్రభావవంతమైనది. ఇది అంత సులభమైన నుస్ఖా ఎవరైనా ఎక్కువ కష్టం లేకుండా, ఎక్కువ సమయం వెచ్చించకుండా తక్షణమే తయారు చేసుకోవచ్చు. ఈ నుస్ఖా యొక్క అత్యంత ఆకర్షణీయమైన విషయం ఏమిటంటే, దీన్ని తయారు చేయడానికి కేవలం రెండు వస్తువులు మాత్రమే అవసరం. ఈ రెండూ అత్యంత సాధారణమైనవి. మీ ఇంటి వంటింట్లో ఇప్పటికే ఉండవచ్చు, లేదా సమీపంలోని కిరాణా దుకాణం నుంచి కొన్ని నిమిషాల్లో కొనుగోలు చేయవచ్చు. తయారీ విధానం కూడా అత్యంత సరళం. ఉదయమా సాయంత్రమా ఏ సమయంలోనైనా ఇది పనిచేస్తుంది, తక్షణమే తయారవుతుంది. కాని స్నేహితులారా, ఇక్కడ ఒక అతి ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. ఈ నుస్ఖా యొక్క పూర్తి ప్రయోజనం పొందాలంటే నా ప్రతి మాటను శ్రద్ధగా వినండి, ప్రతి వాక్యాన్ని అర్థం చేసుకోండి. తొందరపాటు లేకుండా దీన్ని మీ రోజువారీ జీవితంలో అలవాటు చేసుకోండి. ఇప్పుడు ఊహించుకోండి, మీ భుజాలపై ఎప్పుడూ బరువుగా అనిపిస్తుందా? అక్కడ ఏదో బరువు ఉంచినట్టు, మధ్య మధ్యలో చిటికెడు నొప్పి లేదా నొప్పి ఎగసిపడుతుందా? మోకాళ్లలో సూదిలాంటి చిటికెడు అనిపిస్తుందా? లేదా నడుస్తుంటే కాలిపోతున్నట్టు ఉంటుందా? చేతులు కాళ్ల కీళ్లలో ఎప్పుడూ నొప్పి లేదా గడ్డకట్టడం ఉంటుందా? కండరాల్లో నిరంతరం లాగుడు, గట్టిపడటం లేదా ఒత్తిడి అనిపిస్తుందా? నమ్మండి, ఈ దేశీ ఉపాయం మీకు అద్భుతం కంటే తక్కువ కాదు. ముఖ్యంగా మెట్లు ఎక్కేటప్పుడు లేదా నడవడం మొదలు పెట్టగానే నొప్పి లేదా అసౌకర్యం పెరిగిపోతే ఈ ఇంటి ఉపాయాన్ని తప్పక ప్రయత్నించండి. చూడండి స్నేహితులారా, మన శరీరంలో రెండు ఎముకలు కలిసే చోట ఒక కీలు ఏర్పడుతుంది. ఆ కీలు మధ్యలో మెత్తని పొర ఉంటుంది, కుషన్లాగా పనిచేస్తుంది. సాధారణ భాషలో దీన్ని కుషన్ అంటారు, వైద్య భాషలో కార్టిలేజ్. ఈ కార్టిలేజ్ రెండు ఎముకలు ఒకదానితో ఒకటి రుద్దుకోకుండా కాపాడుతుంది, కదలికను సులభతరం చేస్తుంది. కాని వయసు పెరిగే కొద్దీ శరీరం లోపల నుంచి బలహీనపడుతుంది. ఈ కార్టిలేజ్ క్రమంగా తొక్కుడుబడుతుంది. కొన్నిసార్లు ఈ పొర పూర్తిగా అంతరించిపోతుంది. ఈ కుషన్లాంటి పొర అంతమైనప్పుడు రెండు ఎముకలు నేరుగా ఢీకొని, అందుకే మోకాళ్లు, భుజాలు లేదా ఏ కీలైనా తీవ్ర నొప్పి, వాపు, ఇబ్బంది మొదలవుతాయి. చాలామంది చెప్పేది విన్నారు కదా, మోకాళ్లలో సూదిలాంటి చిటికెడు, భుజాలు గడ్డకట్టిపోవడం, వేళ్లు సులభంగా వంగకపోవడం. పెద్దలు చెప్పేది విన్నారు కదా, ఇక మెట్లు ఎక్కలేను, ముష్టి వేయలేను, లేచి నడిచిన వెంటనే కాళ్లలో తీవ్ర నొప్పి. ఇవన్నీ స్పష్టమైన సంకేతాలు. వారి కీళ్ల కార్టిలేజ్ చాలా పలుచబడింది లేదా పూర్తిగా అంతరించిపోయింది. ఇప్పుడు నేను చెప్పబోతున్న ఉపాయం యొక్క అత్యంత ప్రత్యేకత ఏమిటంటే, ఇది శరీరంలో కార్టిలేజ్ను మళ్లీ ఏర్పరచడంలో సహాయపడుతుంది, పాత దెబ్బతిన్న కీళ్ల స్థితిని మెరుగుపరుస్తుంది, ఎముకలను మళ్లీ సాగే బలమైనవిగా చేస్తుంది. నేను ముందు చెప్పినట్టు దీనికి కేవలం రెండు వస్తువులు మాత్రమే అవసరం. కాని వాటిని ఎలా కలపాలి, ఎలా తయారు చేయాలి, ఎలా ఉపయోగించాలి, ఇది అర్థం చేసుకోవడం అత్యంత ముఖ్యం. అందుకే నా అభ్యర్థన, పూర్తి సంభాషణను శ్రద్ధగా వినండి, బాగా అర్థం చేసుకోండి, మీ జీవితంలో అమలు చేసి దీని ప్రయోజనం పొందండి. ఇప్పుడు ఊహించుకోండి. ముందుగా ఒక శుభ్రమైన, పూర్తిగా ఎండిపోయిన గాజు బాటిల్ తీసుకోండి. అతి ముఖ్యం, ఈ బాటిల్ ఎట్టి పరిస్థితుల్లోనూ ప్లాస్టిక్ కాకూడదు, కేవలం గాజు మాత్రమే. ఎందుకంటే ఏదైనా నూనె, ముఖ్యంగా దేశీ లేదా ఆయుర్వేద నుస్కాల్లో ఉపయోగించే నూనెను ప్లాస్టిక్ బాటిల్లో ఉంచితే ప్లాస్టిక్ రసాయనాలు క్రమంగా నూనె నాణ్యతాన్ని దెబ్బతీస్తాయి, దాని ప్రభావం తగ్గిపోతుంది. మీ ఇంట్లో ఆవ నూనె ఉంటే దాన్ని తీసుకోవచ్చు. కానీ ఈ నుస్ఖా మరింత ప్రభావంగా కావాలంటే నా సలహా, ఆవ నూనెకు బదులు నువ్వుల నూనె ఉపయోగించండి. నువ్వుల నూనె పూర్తిగా సహజమైనది, మిక్సింగు లేనిది, శతాబ్దాలుగా అన్ని రకాల నొప్పులను తొలగించే శక్తివంతమైన ఉపాయంగా పరిగణించబడింది. ఆయుర్వేదంలో నువ్వుల నూనెను అత్యుత్తమమైన, అత్యంత ప్రభావవంతమైనదిగా వర్ణించారు. పురాతన ధార్మిక ఆయుర్వేద గ్రంథాల్లో కూడా రాయబడింది. నూనె అనే పదం నిజానికి నువ్వు నుంచి ఉద్భవించింది. మిగతా నూనెలు తరువాత వచ్చాయి. ఆయుర్వేద ప్రసిద్ధ గ్రంథం అష్టాంగ హృదయంలో స్పష్టంగా రాయబడింది. రోజూ నువ్వుల నూనెతో తేలికైన చేతులతో పూర్తి శరీరానికి మసాజ్ చేసే వ్యక్తి జీవితాంతం మోకాళ్ల నొప్పి, కీళ్ల గడ్డకట్టడం, శరీరంలో ఏ భాగంలోనైనా నొప్పి నుంచి రక్షణ పొందుతాడు. అందుకే స్నేహితులారా, ఈ దేశీ ఉపాయంలో ఆవాలకు బదులు నువ్వుల నూనెనే ఉపయోగించమని సలహా ఇస్తున్నాను. దాని ప్రభావం త్వరగా, లోతుగా ఉంటుంది. ఇప్పుడు స్నేహితులారా, ఈ పూర్తి ఇంటి మరియు ప్రభావవంతమైన చికిత్సను సంపూర్ణంగా సిద్ధం చేయడానికి మరో అత్యంత ముఖ్యమైన, శక్తివంతమైన వస్తువు అవసరం. అదే కర్పూరం. కర్పూరం పేరు దాదాపు ప్రతి ఇంట్లో తెలిసినదే. దీన్ని తరచూ పూజలు, ఆరతి, ధార్మిక కార్యక్రమాల్లో ఉపయోగిస్తారు. కానీ స్నేహితులారా, కర్పూరం ఉపయోగం పూజలతోనే పరిమితం కాదు. ఈ రోజుల్లో ప్రజలు మూసుకుపోయిన ముక్కు తెరవడానికి, శరీరంలో ఆక్సిజన్ స్థాయిని మెరుగుపరచడానికి కూడా కర్పూరాన్ని ఉపయోగిస్తున్నారు.
కర్పూరం యొక్క అత్యంత ప్రత్యేకత ఏమిటంటే ఇది శ్వాస సామర్థ్యాన్ని వేగంగా పెంచుతుంది, ఊపిరితిత్తులను బలంగా చేస్తుంది, శరీరంలో తాజాతనం, శక్తి నిలబెడుతుంది. కానీ ఈ ప్రత్యేక దేశీ నుస్ఖాలో మనం కర్పూరాన్ని కేవలం నొప్పి, వాపు మరియు కీళ్లలో స్థిరమైన గడ్డకట్టడాన్ని తొలగించడానికి మాత్రమే ఉపయోగిస్తాం. ఎముకల్లో ఎక్కడైనా ఇబ్బంది ఉంటే అక్కడ లోతుగా ఉపశమనం అందించేలాగా. ఇప్పుడు మీరు చెయ్యవలసింది ఇది. కర్పూరం యొక్క రెండు చిన్న ముక్కలు మాత్రమే తీసుకోండి. ఈ ముక్కలను ఒక రోలు ముసలిలో లేదా బలమైన వస్తువుతో నెమ్మదిగా కొట్టండి. అవి పూర్తిగా సన్నని పొడిగా, సూక్ష్మ చూర్ణంగా మారేంతవరకు. గమనిక, ఈ ముతకు ముక్క కూడా మిగలకూడదు. ఇప్పుడు సిద్ధమైన ఈ పొడిని ఆ శుభ్రమైన మరియు ఎండిపోయిన గాజు బాటిల్లో వేయండి. ముందు నువ్వుల నూనె నింపిన బాటిల్లో, తర్వాత బాటిల్ మూతను బాగా మూసివేసి బాటిల్ని తేలికైన చేతులతో కొద్దిసేపు నెమ్మదిగా కదపండి. కర్పూరం పొడి మరియు నూనె పూర్తిగా కలిసి ఏకరీతి మిశ్రమం అయ్యేలాగా. ఇప్పుడు సిద్ధం చేసిన ఈ నూనెను కనీసం ఒక గంటసేపు నేరుగా మరియు తీవ్ర సూర్యకాంతిలో ఉంచడం అత్యంత ముఖ్యం. వేసవికాలమైతే ఇది చాలా సులభం. సూర్యకిరణాలు చాలా తీవ్రంగా మరియు ప్రభావవంతంగా ఉంటాయి. కాని శీతాకాలమైతే లేదా ఆకాశంలో మేఘాలు ఉండి సూర్యకాంతి తక్కువగా ఉంటే కొంచెం ఇబ్బంది రావచ్చు. అలాంటప్పుడు సూర్యకిరణాలు నేరుగా బాటిల్పై పడే రోజున ప్రయత్నించండి. ఒక గంట సూర్యకాంతిలో ఉంచిన తర్వాత ఈ నూనె పూర్తిగా ప్రభావవంతమై సిద్ధమైపోతుంది. ఇప్పుడు అతి ముఖ్యమైన విషయం, ఈ నూనెను ఎప్పుడు మరియు ఎలా ఉపయోగించాలి, దాని ప్రభావం గరిష్టంగా మరియు దీర్ఘకాలం ఉండేలాగా. ఈ నూనెను అప్లై చేయడానికి ఉత్తమ సమయం ఉదయమా మరియు పగటి సమయం. సాయంత్రం అయిపోయిన తరువాత లేదా రాత్రి నిద్రపోయే ముందు దీన్ని అప్లై చేయకండి. ఆ సమయంలో శరీర ఉష్ణోగ్రత నెమ్మదిస్తుంది, ప్రభావం అంత లోటుగా పడదు. ఇప్పుడు ఈ నూనెను అప్లై చేసేటప్పుడు మీ రెండు అరచేతుల్లో తగినంత పరిమాణం తీసుకొని తేలికైన చేతులతో వాటిని ఒకదానితో ఒకటి రుద్దండి. అరచేతుల్లో స్వల్ప వెచ్చదనం అనిపించగానే ఈ నూనెను ఆ భాగంపై అప్లై చేయడం మొదలుపెట్టండి. నొప్పి, వాపు లేదా గడ్డకట్టడం ఉన్నచోట మోకాళ్ళు, భుజాలు, నడుము, వీపు లేదా ఏ కీలైనా ఈ నూనెను అప్లై చేయవచ్చు. కాని గమనిక, మసాజ్ ఎప్పుడూ తేలికైన చేతులతోనే చేయాలి, బలంగా కాదు. ఈ నూనె నెమ్మదిగా లోపలికి వెళ్లి ప్రభావం చూపడం మొదలుపెడుతుంది. దీన్ని తయారు చేయడం ఎంత సులభమో దాని ప్రభావం అంత లోతైనది, శాశ్వతమైనది. ఇప్పుడు మీరు ఈ నూనె యొక్క శక్తి దీర్ఘకాలం నిలబడాలంటే ప్రతిరోజూ ఈ బాటిల్ని కనీసం అరగంట పాటు సూర్యకాంతిలో ఉంచండి. అరగంట పూర్తయిన తర్వాత బాటిల్ని మళ్లీ ఇంట్లోకి తీసుకురండి. ఈ విధానంలో ఈ నూనె ప్రతిరోజు సూర్యకిరణాల నుంచి శక్తి పీల్చుకుంటుంది. దీనిలో సూర్య చికిత్స లేదా సన్ థెరపీ గుణం వస్తుంది. దీని ఔషధ శక్తి మరింత పెరిగి శరీరంలోకి వెళ్లి వేగంగా పనిచేయడం మొదలుపెడుతుంది. ఇప్పుడు మీ శరీరంలోని పాత, చాలా సంవత్సరాలుగా ఉన్న నొప్పులు మూలం నుంచి అంతమవ్వాలంటే దీనితో పాటు కొన్ని చిన్న చిన్న విషయాలు కూడా గమనించాలి. ఉదాహరణకు, రాత్రి నిద్రపోయే ముందు ఎప్పుడూ పెరుగు, మజ్జిగ లేదా ఏదైనా పులుపు పదార్థాలు తినకండి. అలాగే రాజ్మా, కందిపప్పు, బంగాళదుంప, క్యాలీఫ్లవర్, తెల్లబియ్యం వంటివి తక్కువగా తీసుకోండి.
ఈ పదార్థాలన్నీ శరీరంలో వాతతత్వాన్ని పెంచుతాయి. వాతం ఎక్కువ అయితే కీళ్లలోని సహజ తేమ ఆరిపోయి ఎముకల మధ్య కుషన్లాగా పనిచేసే కార్టిలేజ్ బలహీనపడి క్రమంగా అంతరించిపోతుంది. అందుకే వాతం పెంచే పదార్థాల నుంచి దూరం ఉండడం అత్యంత అవసరం. అంతేకాకుండా శరీరం నుంచి అదనపు వాత లేదా గాలిని బయటకు పంపే కొన్ని సులభమైన ఇంటి ఉపాయాలు ఉన్నాయి. వాటిలో అత్యంత ప్రభావవంతమైనది మెంతులు. ప్రతి రాత్రి నిద్రపోయే ముందు ఒక చెంచా మెంతులను నీటిలో నానబెట్టండి. మరుసటి రోజు ఉదయం లేచిన వెంటనే ఖాళీ కడుపుతో ఆ నానిన గింజలను బాగా నమిలి నమిలి తినండి. ఈ పద్ధతి శరీరం నుంచి అదనపు గ్యాస్, వాపు మరియు బరువును తొలగించడంలో అత్యంత ప్రభావవంతమైనది. కీళ్ల ఆరోగ్యం దీర్ఘకాలం నిలబడుతుంది. అలాగే ఒక అత్యంత సరళమైన కానీ శక్తివంతమైన యోగాసనం పవనముక్తాసనం. మీరు ఈ ఆసనాన్ని రోజు ఒకటి లేదా రెండుసార్లు సౌకర్యంగా చేస్తే శరీరంలో సేకరించిన అదనపు గాలి బయటకు వెళుతుంది, కడుపు తేలికగా అనిపిస్తుంది, కీళ్ల నొప్పి క్రమంగా తగ్గిపోతుంది. కాబట్టి స్నేహితులారా, ఈ ప్రత్యేక మరియు ప్రభావవంతమైన ఇంటి ఉపాయంలో మనం కేవలం మూడు వస్తువులను మాత్రమే ఉపయోగించాము. మొదటి నువ్వుల నూనె, రెండవది కర్పూరం, మూడవది మెంతులు. మీరు ఈ మూడింటిని చెప్పిన విధంగా ఖచ్చితంగా అనుసరిస్తే, రోజూ నియమంగా చేస్తే మీ శరీరంలోని అతి పాత, మొండి, సంవత్సరాలుగా ఉన్న నొప్పుల నుంచి కూడా పూర్తిగా విముక్తి పొందవచ్చు. ఆరోగ్యవంతమైన, శక్తివంతమైన, నొప్పిలేని జీవితాన్ని జీవించవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పక లైక్ చేయండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఆరోగ్య సంబంధిత సమాచారం మీకు అందుతుంది. వీడియో నచ్చినట్లయితే మన విరాట్ హెల్త్ టిప్స్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.